జ్యోతిష శాస్త్ర పరంగా ద్వాదశ రాశులలో 3 రాశులను అగ్నితత్వ రాశులు అనే పేర్లతో పిలుస్తారు. ఈ 3 రాశులు ఏంటంటే మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి. ఈ 3 రాశుల్ని అగ్నితత్వ రాశులు అంటారు. ఈ అగ్నితత్వ రాశులకి కొన్ని రహస్య లక్షణాలు ఉంటాయి. అగ్నికి ఉన్న లక్షణం ఏంటి? అగ్ని తనంతట తానుగా స్వయంగా ప్రకాశిస్తుంది. కాబట్టి ఈ అగ్నితత్వ రాశుల వాళ్ళు, మేషరాశి వాళ్ళు కానీ, సింహరాశి వాళ్ళు కానీ, ధనుస్సు రాశి వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఆలోచించరు. అలాగే ఒక్కొక్కసారి ఈ అగ్నితత్వ రాశుల వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ అనేది కోల్పోతారు. అలా కోల్పోవటం వల్ల వాళ్ళు మాట్లాడేటటువంటి మాటల వల్ల ఇతరులు ఎంతగానో బాధపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇతరులు మనసు గాయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరుల నష్టానికి కారణమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ అగ్నితత్వ రాశుల వాళ్ళకి మొహమాటం ఉండదు, నిర్భయత్వం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ వాళ్ళ కోణంలోనే ఆలోచిస్తూ ఉంటారు.